ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు శుక్రవారం కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు చేతుల మీదుగా బాధితులకు అందించబడ్డాయి. ఈ కార్యక్రమం రావులపాలెం క్యాంప్ కార్యాలయంలో జరిగింది. మొత్తం 18 మందికి 13,54,863 రూపాయల చెక్కులు పంపిణీ చేయబడ్డాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు మార్గదర్శకత్వంలో ప్రజా సంక్షేమం ప్రధాన ప్రాముఖ్యత. ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా ఎంతో మందికి మద్దతుగా నిలుస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. లబ్ధిదారులు ఎమ్మెల్యే బండారుకు కృతజ్ఞతలు తెలిపారు.
గంధం పాపారావు, నార్కెడిమిల్లి.
బండారు సుబ్బారాయుడు, బడుగువానిలంక. వచ్చింది, వచ్చింది.
నువ్వు ఎలా వచ్చమ్మా?
నంబు అంటే అక్కడ ఇచ్చారు సార్. అడబాల లక్ష్మీదేవి, అవిడి.
నువ్వు వెళ్ళరమ్మా, వెళ్ళరమ్మా.
గోపాలపురం సూర్యనారాయణ, ఆలమూరు సార్.